Hi friends, welcome to my YouTube channel. First time కనుక ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఖచ్చితంగా బెల్ బటన్ అనేది నొక్కండి. సో ఈరోజు టాపిక్ ఏంటి అని అంటే, ఇప్పుడు మీ అందరికీ తెలుసు తెలంగాణ గవర్నమెంట్ అనేది టెట్ అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. చాలామంది ఎంతో ఇంట్రెస్టింగ్గా చూస్తుంటారు, ఈసారి టెట్ రాయాలా వద్దా, రాస్తే ఎలా ఉంటుంది. అయితే ఒకవైపు ఫీజు అనేటువంటిది ఏడు వందల యాభై రూపాయలు అనేది పెట్టడం అనేది కూడా జరిగింది. అయితే మ్యాటర్ ఏంటనంటే, ఇప్పుడు నాకు టెట్లో వచ్చేసి ఏంటంటే లాస్ట్ టెట్లో వచ్చేసి ఏంటంటే నాకు తొంభై నాలుగు మార్కులు వచ్చినాయి. ఏ విధంగా వచ్చినాయి, జాబ్ చేస్తూ ఒక తొంభై నాలుగు మార్కులు నేను ఏ విధంగా తెచ్చుకున్నాను అని చెప్పేసి నేను నా ఎక్స్పీరియన్స్ అనేది షేర్ చేస్తాను. ఖచ్చితంగా మీకు ఇది ఉపయోగపడుతుండొచ్చు. అంటే ప్రత్యేకంగా ఎవరైతే జాబ్ చేస్తుంటారో వాళ్ళకు ఈ వీడియో అనేటువంటిది ఖచ్చితంగా యూజ్ అనేది కావడం అనేది కూడా జరుగుతుంటుంది. కాబట్టి ఈ వీడియోను చివరి వరకు చూడండి. అయితే మెయిన్గా వచ్చేసి ఏంటంటే టెట్ వచ్చేసి నూట యాభై మార్కులు ఉంటుంది కదా, ఒక్కొక్కరికి ఒక్కో సెక్షన్ ఉంటుంది. ఎస్సీలకు, ఎస్టీలకు, తర్వాత పిహెచ్సి పర్సన్స్ అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళకి అరవై మార్కులు ఇస్తారు. మిగతా పర్సన్స్ అయితే ఎవరైతే ఉంటారో బీసీలకు వచ్చేసి సెవెంటీ ఫైవ్, తర్వాత ఓసీలకు వచ్చేసి నైంటీ మార్క్స్ తర్వాత వచ్చేసి ఉంటుంది. అయితే మనకు జాబ్ రావడంలో కీలక పాత్ర వహించేటువంటిది ఏంటి అని అంటే టెట్ కీలక పాత్ర వహిస్తుంది. అది అందరికీ తెలిసిన నిజం. ఎందుకంటే ప్రతి ఏడున్నర మార్కులకు వచ్చేసి ఏంటంటే ఒక మార్క్ అనేది మనకు డిఎస్సిలో యాడ్ అవుతుంది. డిఎస్సి వచ్చేసి ఎనభై మార్కులకు వస్తుంది. తర్వాత ఈ టెట్ ట్వంటీ మార్క్స్ అనేవి అక్కడ యాడ్ అవుతాయి అని చెప్పేసి అంటుంటారు. సో కాబట్టి ఏంటంటే దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అయితే నాకు వచ్చేసి ఏంటంటే తొంభై నాలుగు మార్కులు ఎలా వచ్చినాయి అని అంటే ఏంటంటే అంటే నూట పది నూట ఇరవై వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. కానీ జాబ్ చేస్తూ తొంభై నాలుగు మార్కులు ఎలా వచ్చినాయి అంటే నేను వచ్చేసి ఒక టీచర్గా పనిచేస్తుంటా. టీచర్గా పనిచేస్తూ ఉన్నప్పుడు నేను ఏం చేసేది అని అంటే ఏంటంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు స్కూల్కి వెళ్ళేది. స్కూల్కి వెళ్ళినప్పుడు వచ్చేసి ఏంటంటే అక్కడ వర్క్ టెన్షన్స్ మనకు తెలుసు, హై స్కూల్ పిల్లలు ఉంటారు. తర్వాత వచ్చేసి వాళ్ళకు చెప్పడం కానీ, తర్వాత ఇంకా మిగతా వర్క్స్ అయితే ఏవైతే ఉంటాయో అవి చూసుకోవడం కానీ, స్కూల్లో వచ్చేసి ఏంటంటే చాలా తక్కువ టైం అనేది దొరికేది. ఆ తక్కువ టైం దొరికినా కానీ ప్రతిసారి ఏం చేసేవాడిని అంటే ఏంటంటే కొంచెం టైం దొరికినా వాటిని ఖచ్చితంగా రివిజన్ అనేది చేసుకుంటూ ఉండేవాడిని. తర్వాత వచ్చేసి ఏంటంటే ఉదయం సాయంత్రం టైం మనం ఇంటికి వచ్చిన టైం అయితే ఏదైతే ఉంటుందో అది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. సో నేను వెంటనే ఏం చేసేదానంటే ఇంటికి వచ్చిన తర్వాత కూడా, స్కూల్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కూడా నేను మళ్ళా ఉదయం చదివినటువంటిది ఏంటిది, సాయంత్రం చదివినటువంటిది ఏంటిది అని చెప్పేసి ఒక్కోసారి రివిజన్ చేసుకునేటోని. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేయాలనంటే ప్రతి ఒక్కరు వచ్చేసి ఏంటంటే ఈ పబ్లికేషన్ బుక్స్ పట్టుకుంటారు. ఈ ఎస్ఎండ్ఎస్ కానీ తర్వాత ఇంకా కొన్ని రకాల పబ్లికేషన్స్ బుక్స్, రామయ్య వీళ్ళ బుక్స్ పట్టుకుంటారు. కానీ ఆ బుక్స్లో వచ్చేసి ఏంటంటే మన షార్ట్ కట్ మెథడ్ నోటిఫికేషన్ రాగానే మనం బుక్కులు తెచ్చుకుందాం చదువుకుందాం అనుకుంటారు. అది కరెక్ట్ కాదు. మీరు ఏం చేయాలంటే అకాడమీ బుక్స్ సిక్స్ నుంచి టెన్త్ వరకు అయితే ఏదైతే ఉంటుందో అకాడమీ బుక్స్ తెచ్చుకొని చదువురి. అందులోనే మనకు వచ్చేసి ఏంటంటే రిజల్ట్ అనేది ఖచ్చితంగా వస్తుంటుంది. ఎస్పెషల్లీ మనకు సోషల్కు సంబంధించి, తెలుగుకు సంబంధించి, లేకపోతే సైన్స్ వాళ్ళు సైన్స్కు, మ్యాథ్స్ వాళ్ళు మ్యాథ్స్కు, తెలుగు వచ్చేసి ఇట్లా ఉంటుంది. అయితే ఈ తెలుగు తర్వాత మన కంటెంట్లో వచ్చేసి ఏంటంటే దాదాపు తొంభై మార్కులు వస్తాయి కదా. సైకాలజీ అయితే మనం ఖచ్చితంగా ఎవరిదో ఒకరిది ప్రిపేర్ కావాల్సిందే. ఇంగ్లీష్ కూడా దాదాపు అదే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ముందుగా మనకు వచ్చేసి ఏంటంటే తెలుగులో వచ్చేసి దాదాపు ఫుల్ టార్గెట్ పెట్టుకోవాలి. ముప్పైకి ముప్పై రావాలి అని అంటే ఏంటంటే మనకు మూడవ క్లాస్ నుంచి పదవ క్లాస్ వరకు వచ్చేటువంటి బుక్స్ అయితే ఏవైతే ఉంటాయో అవి చదవండి, ఖచ్చితంగా అయిపోతుంది. ఆ బుక్కు తర్వాత కవి పరిచయాలు ఒకసారి బుక్స్ చదివితే మనకు ఆ బుక్లో ఉండేటువంటిది కరెక్ట్గా గన్ షాట్ దిగకపోయినా కానీ మనకు ప్యారలల్గా అనేటువంటిది కూడా దిగుతుంటుంది. ఈ దృష్టిలో పెట్టుకోరి ఖచ్చితంగా ఇది ఒకటి. నెక్స్ట్ కంటెంట్కి సంబంధించి సోషల్కి సంబంధించి వాళ్ళు ఏం చేయరని అంటే మళ్ళీ సిక్స్ నుంచి టెన్త్ వరకు అయితే ఏదైతే ఉంటుందో ఆ బుక్స్కే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. ఆ బుక్సే బాగా చదివేటువంటి పని చేయండి. ఎందుకంటే ఎక్కువ అకాడమిక్ బుక్స్ బేస్ నాలెడ్జ్లోనే ఇస్తారు. అయితే మిగతా పబ్లికేషన్స్ అయితే ఏవైతే ఉంటాయో ఈ పబ్లికేషన్ బుక్లలో వచ్చేసి ఏంటంటే చాలా అంటే చాలా ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. మనం టెట్ చదువుతున్నాం అర్థం కాదు, తర్వాత వచ్చేసి ఏంటంటే ఒక ఇంటర్మీడియట్ లెవెల్ చదువుతున్నాం అర్థం కాదు. ఆ టెట్కి వచ్చేసి ఇప్పుడు పబ్లికేషన్ బుక్లలో వాళ్ళు వచ్చేసి ఏంటంటే ఇంటర్మీడియట్ లెవెల్లో వచ్చేసి ఏంటంటే మ్యాటర్ అనేది ఇస్తారు, మనకు అవసరం లేదు. టెట్కి వచ్చేసి ఏంటంటే టెన్త్ వరకు ఉంటే సరిపోతుంది. కాబట్టి మనం ఏం చేయాలని అంటే ఏంటంటే దానికి సంబంధించినటువంటిది ఒక అకాడమిక్ బుక్స్ చదువుకుంటే అయిపోతుంది. మా ఫ్రెండ్స్ కూడా ఇదే మెథడ్ చెప్పారు. దాదాపు వచ్చేసి ఏంటంటే ఇది. తర్వాత ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకోరి. సైకాలజీ వచ్చేసి ఏంటంటే మీరు ఎవరు తీసుకుంటారో అనేటువంటిది ఏంటంటే మీ పైన ఉంటుంది. మోజెస్ సార్ తీసుకుంటారా, తర్వాత వచ్చేసి ఏంటంటే నాగేశ్వరరావు సార్ తీసుకుంటారా, ఎవరు తీసుకుంటారా. నాకైతే బెస్ట్ ఆప్షన్ వచ్చేసి నేను ఏం చెప్తానంటే S and S Nageswararao sir తీసుకోరి, బాగుంటుంది. నేను అదే ప్రిపేర్ అయినా దాదాపు. సో వచ్చేసి ఏంటంటే ఇంగ్లీష్కు సంబంధించి ఇక మనకు యూట్యూబ్లో క్లాసులు అనేవి ఉంటాయి కాబట్టి అవి వినండి. విన్న తర్వాత ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్కరు టైం టేబుల్ అనేది పెట్టుకోరి, ఎక్కడి నుంచి ఏ టైం వరకు ఏది చదవాలి. ఇప్పుడు సపోజ్ మార్నింగ్ టైం వచ్చేసి చూడుర్రి, సైకాలజీ బాగా చదువురి, ఇంగ్లీష్ బాగా చదువురి. మార్నింగ్ టైం సైకాలజీకి ఇంగ్లీష్కు ఫస్ట్ ప్రియారిటీ ఇరి. తర్వాత మధ్యాహ్నం టైం అయితే ఏదైతే ఉంటుందో అది కంటెంట్కి ఇరి. ఈవినింగ్ టైం వచ్చేసి ఏంటంటే తెలుగుకి ఇరి. అట్లా ఇస్తే మనకి ఏమవుతుంది అని అంటే ఏంటంటే చాలా అంటే చాలా ఈజీ అనేది కావడం అనేది కూడా జరుగుతుంది. మనకు రిస్క్ అనేటువంటిది కూడా ఉండదు. సైకాలజీ అయితే మార్నింగ్ టైంలో చదువురి, ఖచ్చితంగా మనకు వచ్చేసి ఏంటంటే మీకు వచ్చేసి మంచి రిజల్ట్ అనేది కూడా వస్తుంటుంది. సో ఫ్రెండ్స్, ఇది నేను చెప్పేటువంటి టిప్స్. సో ఇంకోటి టెట్లో వచ్చేసి ఏంటంటే మనం చదివింది అయితే డైరెక్ట్ ఆడ దిగదు, కాకపోతే దానికి ప్యారలల్గా వస్తుంది. ఆ ప్యారలల్గా వచ్చిన దాన్ని ఏం చేయరు అని అంటే ఏంటంటే కన్ఫ్యూజ్ కాకుండా అది వస్తుంది. అయితే మనం దాన్ని ఎట్లా ఐడెంటిఫై చేస్తాం అని అంటే టెక్స్ట్ బుక్ చదివితేనే ఐడెంటిఫై చేస్తాం. ఎందుకంటే డైరెక్ట్ కనుక ఈ పబ్లికేషన్స్ కనుక చదివితే వాళ్ళు గన్ షాట్ ఇచ్చేస్తారు. సో అప్పుడు మనకు ప్రాబ్లం అనేది అవుతుంది. కాబట్టి మీరు ఎక్కువగా టెక్స్ట్ బుక్ చదవడానికి ప్రియారిటీ అండి. మీరు ఒకటి గుర్తుపెట్టుకొని, ఆ పబ్లికేషన్లో చదివినా తర్వాత ఇంకెక్కడ చదివినా కానీ డైరెక్ట్ అందులో ఉన్నట్టుగానైతే క్వశ్చన్ అయితే రాదు. ఆ క్వశ్చన్ అనేటువంటిది ఎలా వస్తుంది అని అంటే ఏంటంటే కొంచెం ఇండైరెక్ట్ మెథడ్లో వస్తుంది. ఎవరైతే ఒక అంశాన్ని పూర్తిగా చదువుతారో వాళ్ళు మాత్రమే వచ్చేసి ఏంటంటే దాన్ని ఐడెంటిఫై అనేటువంటిది కూడా చేయగలుగుతారు. సో కాబట్టి ఈ యొక్క అంశాన్ని అనేది దృష్టిలో పెట్టుకొని మీరు ఒక టాపిక్ చదివితే దాంట్లోకించి మీరే ఒక పది ప్రశ్నలు తయారు చేయగలగాలి.
ఆ పది ప్రశ్నలు తయారు చేయగలిగితే మీరు ఇంకో ప్రశ్నకు చేస్తారు. కానీ ఎవరో తయారు చేసినటువంటి పది ప్రశ్నలు కనుక మీరు చదివితే అది దిగొచ్చు, దిగకపోవచ్చు, తర్వాత మీకే ప్రాబ్లం అనేటువంటిది అవుతుంది. కాబట్టి అభ్యర్థులు అయితే ఎవరైతే ఉంటారో మీరు చదివేటువంటి దాన్ని టెక్స్ట్ బుక్స్ చదవండి. టైం తక్కువ అని చెప్పేసి అనుకోకూరి. దాదాపు మనకు అరవై రోజులు అనేటువంటిది ఉంది. కాబట్టి ఏంటంటే టెక్స్ట్ బుక్స్ పైన బాగా ఫోకస్ చేసి వాటిపైన రిజల్ట్ అనేది తెచ్చుకునేటువంటి ప్రయత్నం అనేది కూడా చేయండి. ఎందుకంటే మనకు TETలో వచ్చేటువంటి మార్కులే మన జాబ్ని అనేది డిసైడ్ చేస్తుంది. నేను మొన్న one is to two verification దాకా పోయినా, సో కొంచెంలో మిస్ అయిపోయింది. కాబట్టి ఏంటంటే నా ఎక్స్పీరియన్స్ ఇంకొకరికైనా ఉపయోగపడుతుందని నేను చెప్తున్నా. కానీ అంతకంటే ఎక్కువ వచ్చిన మార్కులు వచ్చినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళ ఐడియాలను కూడా తీసుకొని నేను చెప్తున్నా కదా, TETలో మనకు నైంటీ ప్లస్ రావాలంటే ఖచ్చితంగా టెక్స్ట్ బుక్స్ మాత్రం ప్రియారిటీ అనేది కూడా ఇవ్వండి. సో ఖచ్చితంగా ఈ వీడియోని చూసేటువంటి వాళ్ళైతే ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా మీ ఫ్రెండ్స్కి వచ్చేసి ఏంటంటే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయండి. ఖచ్చితంగా వాళ్ళకు కూడా ఇది చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది.